యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో జాతీయ కార్మిక సంఘాల పిలుపు మేరకు సిఐటియు ఏఐటియుసి ఐఎన్టీయూసీ హెచ్ఎంఎస్ బిఆర్టీ ఎన్టీయూసీ సంఘాల ఆధ్వర్యంలో పట్టణంలో స్థానిక ఎంపీడీ కార్యాలయం నుండి గుట్ట పాదాల వరకు పాదయాత్రగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించి సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం అధ్యక్షతన సభ నిర్వహించారు ఈ సందర్భంగా సిఐటీయు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం ఏఐటీయు జిల్లా అధ్యక్షులు గోరేటి రాములు ఐఎన్టీయు మండల అధ్యక్షులు మురళి హెచ్ఎంఎస్ రాష్ట నాయకులు గోల్లేపల్లి శ్రీనివాస్ బిఆర్టీయూ నాయకులు బరిగే నరసింహులు టీఎన్టీయు రాష్ట నాయకులు రేగు బాలనర్స మాట్లాడుతూ కార్యక్రమంలో సిఐటి జిల్లా కమిటీ సభ్యులు బబ్బురే పోసెట్టి చెక్క రమేష్ నాయకులు భాస్కర్ రెడ్డి శ్రీశైలం ఏఐటియుసీ జిల్లా నాయకులు గోపగాని రాజు జహంగీర్ శంకర్ అండాలు చంద్రకళ హెచ్ఎంఎస్ నాయకులు సంపత్ ఐఎన్టీయు నాయకులు రాజరెడ్డి వివిధ సంఘాల నాయకులు వెంకటేష్ నగేష్ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు కనుక అమలైతే మొత్తం కార్మికులు పాత కాలంలో ఎట్లయితే బానిసలు పనిచేస్తున్నారు లేదా మన దగ్గర నిజాం కాలంలో ఎట్లా ప్రజలు ఇబ్బంది పడ్డరో పదార్థంలో లేబర్ కోడ్లు రాబోతా ఉన్నాయి మనకు వైపు ఇప్పటి వరకు ఉన్న ఐపీసీ ఇండియన్ పీనా కోడ్ కూడా రద్దు చేసింది భారతీయ న్యాయ సంహిత దాని ప్రకారం పోలీసు అంశంగా నచ్చింది కార్మికుడు యూనియన్ పెట్టుకోవాలన్న సమస్యని ఏదైనా అన్యాయం జరిగింది పోలీసు ఎందుకైనా లేదు ఇంకా ముందున్న క్రిమినల్ ప్రొసీజర్ కోర్టు కూడా మార్చేసిన పరిస్థితి ఉన్నది అలా ఇండియన్ ఎవిడెన్స్ పరిస్థితి ఉన్నది ఒక మాట చెప్పాలంటే భారత రాజ్యాంగం కలిపించిన ప్రాథమిక హక్కులకు కూడా వాటిల్లే పద్ధతులు ప్రభుత్వం వ్యవహరిస్తున్నది ఆర్టికల్ 1432 వరకు అనేది ప్రాధారకరించే요. రాజ్యాంగం గురించి హిందీలో వర్ణించుతున్నాను. కూడా నష్టం చేసే లేబర్ చేసే లేబర్

పాల్గొన్న ప్రతి సభ్యులను కూడా సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు మనం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్లు రద్దు చేయాలనే ప్రధాన డిమాండ్ గత మార్చి పద్దెనిమిదో తారీఖున ఢిల్లీలో సమావేశమై సమ్మె చేయాలని చెప్పి పరిస్థితి ఉన్నది ఈ రోజు సమ్మె ఉంది కానీ దేశంలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల రీత్యా వాతావరణం ఉన్నది మన కార్మికులంతా పరిపనిచేసి ఈ రోజు నిమిత్తం తెలియజేయడం సరైంది కాదు దేశంలో పరిస్థితులు కొద్దిగా సద్దుమనిగే వరకు ఆలోచన చేద్దామని చెప్పి కార్మిక సంఘాలు మన సమావేశమై జులై తొమ్మిదికి